వాళ్ళు కొంత క్వశ్చనింగ్ చేస్తున్నారు. వీళ్ళు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా కేటగారిక్గా చాలా కేటగారిక్గా గత ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్లనే మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది, అన్నారం సుందిళ్ల బ్యారేజ్ లో బొంగలు పడ్డాయి అని కేటగారిక్గా రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మేము ఎన్డిఎస్ఏ రిపోర్ట్ మీద పోవాలన్నా, కేటీఆర్ స్పీచ్ మీద పోవాలన్నా? ఓకే, కొన్ని విషయాలు కొన్ని చదువుతాను. There appears to be construction deficiency due to a lack of stringent quality control. Deficiencies in the project planning and design as well. ఇది ఎన్డిఎస్ఏ వాళ్ళ సొంత వర్డ్స్ ఇవి. ఇంకోటి వాళ్ళు చెప్పిన దాంట్లోనే మెయింటెనెన్స్ డెఫిషియన్సీ హ్యాస్, ఇది మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ కాకముందు, maintenance deficiency has progressively weakened the barrage, leading to its failure. This is a significant lapse on the operation and maintenance front. మీరు మళ్ళీసారి చెప్తున్నా మీకు, ఇటువంటి మేడిగడ్డ, ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే దేశంలో ఉన్న నిపుణులందరూ కూడా దాంట్లో వాటర్ స్టోరేజ్ చేయొద్దు, ఇంకొంత రిపేర్ వర్క్ చేయాలి, ఇంకొంత మేము ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇంకొంత మేము టెస్టులు చేయాలని చెప్తే వీళ్ళు దాంట్లో వాటర్ స్టోరేజ్ చేసి పంపింగ్ చేయమంటారు. దాంట్లో వాటర్ స్టోరేజ్ చేసి మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయితే భద్రాచలం టౌన్ కొట్టుకపోతుంది, నలభై నాలుగు ఊర్లకు ప్రమాదం ఉంది, ఏటూరు నాగారంకి ప్రమాదం ఉంది, సమ్మక్క సారక్క బ్యారేజ్కి ప్రమాదం ఉంది, దుమ్ముగూడెం ఆనికట్టుకి ప్రమాదం ఉంది, సీతారాం సాగర్కి ఇప్పటివరకు జరిగిన నిర్మాణ పనులకి ప్రమాదం ఉంది. ఇన్ని విషయాలు ఉంటే ఆ వాళ్ళు మరి అక్కడ స్టోరేజ్ చేసి పంప్ చేయడం, మరి వాళ్ళు ఏ విధమైన రాజకీయ దురుద్దేశం ఒకసారి ఆలోచన చేయండి. సరే, మీకు ముందు చెప్పినట్టుగా ఎన్డిఎస్ఏ చాలా విషయాల్లో పూర్తిగా construction deficiency, design deficiency, O and M deficiency అని స్పష్టంగా లిఖిత పూర్వకంగా తెలియజేసిన విషయం కూడా మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. Recommendations: all gates of Medigadda barrage shall be kept in free flow condition. చాలా స్పష్టంగా మేడిగడ్డ బ్యారేజ్ గేట్స్ లిఫ్ట్ చేసి పెట్టి అక్కడ స్టోరేజ్ వద్దు అని చెప్పి ఎన్డీసీ చెప్పడం జరిగింది.
All repair should be completed to ensure no further damage for the structure. సరే, ఇంకా వాళ్ళు కొన్ని డౌన్ స్ట్రీమ్ సీసీ బ్లాక్స్ కొట్టుకో కొట్టుకుపోయే విషయంలో ఇతర విషయాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు all repair works are under way N D S A recommendation ప్రకారం. Irregularities in project planning, D P R లో ఉన్న అనేక అంశాలు కూడా గత ప్రభుత్వం ఫాలో చేయలే. కంప్లీట్ యాడ్ హాక్, ఒక వన్ మ్యాన్ షో, ఇక్కడ కట్టు, ఇట్లా కట్టు, ఆయనకు వర్క్ ఇవ్వు, ఇట్లా చేయి, ఆ యాడ్ హాక్ గా ఇష్టం వచ్చినట్టు చేసినందుకు ఈ ఆ భారం అంతా కూడా రాష్ట్ర ప్రజల మీద పడుతుంది. ఆ ఆర్థిక భారం, ఆ నీళ్లు రాకపోవడం, మీరు దానికి మీరు కారణం. ఈరోజు మేడిగడ్డకు పోయి కాళేశ్వరం పోయి ఏదో ఈ ప్రభుత్వం చేయలేని తప్పుడు ప్రచారం, బురద జల్లే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా చాలా చాలా డీటెయిల్స్ ఉన్నాయి. సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ ఇన్వాల్వ్ కావాలి. సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్కి ఏ విషయంలో సమయం ఇవ్వలే. అంత హడావిడిగా అనాలోచితంగా ఒక మనిషి నిర్ణయాల ప్రకారం జరిగినాయి. అందుకోసం ఈరోజు ఈ ఈ పరిస్థితి ఏర్పడ్డది. మీ ఇప్పుడు అదే వీళ్ళు ఈ నిర్ణయం తీసుకోకుండా ఉండి ప్రాణహిత ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పనులు చేపట్టి ఉంటే ఇప్పటి వరకు పూర్తయ్యేది. ముప్పై ఎనిమిది వేల కోట్లలో పనులు పూర్తయ్యేది, పదహారు లక్షల ఎకరాలకు ఆయకట్టు వచ్చేది. అది చేయకుండా వాళ్ళు నేను ముందు చెప్పినట్టుగా కమిషన్ల కక్కుర్తి కోసం ఎక్కువ ప్రాజెక్ట్ కాస్ట్ అయితే ఎక్కువ పైసలు వస్తేనే దురుద్దేశంతో ముందుకు పోయి ఆ ఆ భారం మొత్తం కూడా తెలంగాణ ప్రజానీకం మీద.